Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి 2025 సంవత్సరం మొదటి నెలలో మనం ఉన్నాం. నూతన సంవత్సరం చూడటానికి దేవుడిచ్చిన ఈ అవకాశమును బట్టి దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా మరొకసారి తెలియపరుస్తూ దేవుని యొక్క వాక్యం నుంచి కొన్ని మాటలు నేర్చుకుందాం. బైబిల్ ఉన్న వారు తెరిచి చూడండి. పరిశుద్ధ గ్రంథములో నుండి 65 అధ్యాయం, కీర్తన 65 11వ వచనం చదువుతూ ఉన్నాను. సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారమును వెదజిల్లుచు ఉన్నవి. నీ జాడలు సారమును వెదజిల్లుచున్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క మాటలు మాట్లాడటాన్ని నిలబడుచున్నాను. నా మాటలు మరుగుపరిచి నన్ను బోరగా వాడుకు నాకు మాకు కావలసిన వాక్యమును అనుగ్రహింపచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్యాన్ని మనం గమనించినట్లయితే దేవుని బిడ్డల సంవత్సరమును దయా కిరీటాన్ని ధరింపజేశావు. జాడలు ఎలాగునంటే నీ జాడలు సారమును వెదజల్లుచు ఉన్నవి. దేవుని బిడ్డలారు ఎవరి మాట చెప్తున్నారంటే దావీదు అంటాడు, దేవునితో చెప్తున్నాడు, సంవత్సరం ఇచ్చిన వాడు నీవే, దయా కిరీటాన్ని ఇచ్చావు. సంవత్సరం అనే దయా కిరీటాన్ని. దేవుని బిడ్డలారా, మనము ఈ నూతన సంవత్సరం చూసామంటే 2025 చూడలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ 2025 సంవత్సరం చూడటానికి మనం ఈ రీతిగా సజీవులుగా ఉన్నామంటే అది దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప అన్నది. ఆయన కృపను బట్టి మనం బ్రతికి ఉన్నాం అనేది దేవుణ్ణి మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాం. దావీదు గుర్తించాడు, ఈ బ్రతుకున్నానంటే, ఈ ఊపిరి ఉందంటే, ఈ ప్రాణం ఉందంటే దేవుని యొక్క కృప కనుక అని దావీదు తన యొక్క జీవితంలో ఆలోచన చేసి అంటాడు. దేవుణ్ణి ఎలా మహిమపరుస్తున్నాడంటే దావీదు అంటున్నాడు, సంవత్సరం ఇచ్చావు, దయా కిరీటాన్ని ఇచ్చావు, నీ జాడలు సారమును వెదజల్లుచు ఉన్నవి. యెహోవా ఇచ్చు ఐశ్వర్యము ఆశీర్వాదం అంట ఐశ్వర్యమును కలిగిస్తాది. దేవుని బిడ్డలారా, జాడలు ఎవరి జాడలంట? దేవుని అడుగు జాడలు. దేవుని అడుగు జాడల్లో ఎవరైతే నడుచుకుంటారో వారు ఎలా ఉంటారంటే సారమును వెదజల్లుతారు. సారము అంటే మందు కాదండి, బలము. బలము దేవుడు అంటాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎలా ఉంటారు? బలవంతులుగా ఉంటారు. దేవుని బిడ్డలారా, సారము వెదజల్లుచు ఉన్నవి. మనం వెదజల్లే వారంగా ఉండాలి, అభివృద్ధి పొందే వారంగా ఉండాలి, క్రీస్తులో మనం ఫలించే వారంగా ఉండాలి. యోసేపు ఫలించడి కొమ్మంటాడు. దేవుని బిడ్డలారా, ఫలింపని ప్రతి తీగను వేసి పారవేయమంటున్నాడు. నేటి కాలమున ఎవరిని నాటబడిన చెట్టు వలె ఉండాలంట క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని యొక్క అడుగు జాడల్లో ఎవరైతే నడుచుకుంటారో, దేవుడు అంటే చూడండి, సంవత్సరం ఇచ్చాడు, దయా కిరీటాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ఎవరు అడుగు జాడల్లో నడవాలంట? దేవుని యొక్క అడుగు జాడల్లో మనము నడవాలి. ఎప్పుడైతే దేవుని యొక్క అడుగు జాడల్లో మనం నడిచామో సారమును వెదలించి క్రీస్తునందున్న వారే మనం ఫలిస్తారంట. క్రీస్తునందున్న వారు బహుగా ఫలిస్తారు. మనం ఫలించాలంటే మన జీవితంలో యేసును కలిగి ఉండాలి. గత సంవత్సరం ఎన్నో కష్టాలు, సమస్యలు, బాధలు, వ్యాధులు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు, ఎన్నో కుటుంబ సమస్యల ద్వారా నలిగిపోయి ఉండవచ్చు. కానీ నూతన సంవత్సరంలో అడుగు పెట్టాం కనుక ఈ నూతన సంవత్సరంలో దేవుడిచ్చిన దయా కిరీటాన్ని మనం పొందుకుని ఉన్నాం కనుక, సజీవులమై ఉన్నాం కనుక ఇప్పుడు మనం ఎలాగా ఉండాలంటే దేవుని యొక్క అడుగు జాడల్లో ఉండాలి. దేవుని అడుగు జాడల్లో ఎవరైతే నడుచుకుంటారో వారి జాడలు ఎలా ఉంటాయంట? సారమును వెదజల్లాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము భక్తి కలిగి ఉందాం, దేవునికి విధేయత కలిగి ఉందాం, దేవుని అడుగు జాడల్లో నడుచుకుందాం, దేవునికి లోబడి దేవుని యందు విధేయత వినయత కలిగి భక్తిలోను ప్రేమలోను ఈ సంవత్సరం ఇచ్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతలమై దేవుని సన్నిధానంలో కొనసాగుదాం. కాబట్టి ప్రియమైన దేవుని, కాగా ఎవడైతే క్రీస్తునందు ఉంటారో వారు నూతన జీవితం, నూతన సృష్టి. పాతవన్నీ గతించిపోతున్నాయి. గత సంవత్సరం మర్చిపోదాం. గత సంవత్సరంలో పడిన బాధ, కష్టం, వ్యాధులు, సమస్యలన్నీ మర్చిపోయి విడిచిపెట్టి నూతన సంవత్సరం ఇచ్చిన దేవునికి లోబడి ఆయన అడుగు జాడల్లో నడుచుకుని, ఆయన యందు భయము భక్తి కలిగి ఆయన యొక్క అడుగు జాడల్లో నడుచుకుంటే మనం ఫలించే వారంగా ఉంటాం, ఐశ్వర్యవంతులు అవుతాం, దీవెనలు ఆశీర్వాదాలు మెండైన కృపలు దేవుడి 2025 సంవత్సరంలో ఇవ్వబోతున్నాడు. దేవుడి మాటలు దీవించిన గాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ యొక్క నైన దినమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మా బ్రతుకుల్లో ప్రభువా 2025 సంవత్సరం చూడడానికి ఇచ్చిన గొప్ప కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యం చెప్తుంది, సంవత్సరం అనే దయా కిరీటాన్ని ప్రభువా ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము కలిగి వెదజల్లి అన్నావు. అవును ప్రభువా, నీ అడుగు జాడల్లో మేము నడిచే భాగ్యం దయచేయండి. మా పాత జీవితం, మా పాత రోత బ్రతుకులన్నీ నాయన విడిచిపెట్టి నూతన స్వభావము, నూతన జీవితము, నాయన నూతన యొక్క ఆలోచనలు మాకు దయచేయండి. నూతన దీవెనలు, నూతన ఆశీర్వాదములు, నూతన తెలివి జ్ఞానము, నూతన అభిషేకము దయచేయమని ప్రార్థిస్తున్నా. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో నాయన వినిచిన ప్రతి ఒక్కరిని దీవించండి. వారి కుటుంబాలను, వారు కలిగిన సమస్తాన్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నా. 2025 సంవత్సరం ఇచ్చిన దేవా నీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరం మొదలుకొని సంవత్సరం ఆఖరి వరకు ప్రభువా నీ దయా రెక్కల చాటున, నీ దయా కిరీటము నాయన మాకు దయచేసినందుకు వందనాలు. నీ రెక్కల చాటుని కాచి కాపాడి నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కృప చూపించి ఆరోగ్యమందును, ఆయుష్యందును, ఆహార విషయంలోను, ఆయన ప్రతి విషయంలో బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించి మహిమని పొందమని, ఈ సంవత్సరం అంతా నీ అడుగు జాడల్లో నడిచి కృపను దయచేయమని, బిడ్డలందరినీ దీవించి మహిమని పొందమని, ఈ చిన్ని ప్రార్థన పాదాలు చేర్చుకోమని మా ప్రభువైన jesuschrist నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బాహుగా దీవించునుగాక. సురేష్ కుమార్ అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి మీ బంధువులు కూడా పంపించండి. దేవుడు మరింతగా మిమ్మల్ని కుటుంబాలను దీవించును గాక. ఎంతవరకు నన్ను ప్రోత్సహిస్తూ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. God bless.